బట్టి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చేరువచ్చిన నా ప్రియ సంఘమైన మీకు అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. దేవుడు మనలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని తన కృపలో భద్రపరిచి జనవరి నెల నుండి మరి ఈ నూతన నెల అనగా జూన్ నెల, ఈ సంవత్సరానికి మధ్య నెల, ఇంతవరకు ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకున్నారు అని మనము ఆలోచన చేస్తే నిజంగా ఎంతో గొప్ప భాగ్యవంతులమి అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఎంతోమంది రోజు రోజున ఎన్నో కారణాల చేత ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్తూ ఉన్న పరిస్థితుల్లో ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకొని మనకు ప్రత్యేకమైన సమయం ఇచ్చారని మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు మనలందరినీ కూడా ఈ దేవుని సన్నిధిలో నిలవబెట్టి ఇలా స్తుతించేదానికి, మహింపరిచేదానికి మనకు ఇచ్చిన గొప్ప సమయం. మరి ఈ సమయంలో మనము దేవుని స్తుతిస్తున్నాం, దేవుని మహింపరుస్తున్నాం, దేవుడు మనతో మాట్లాడే మాటలు ఆలకించుటకు ఇష్టపడుతున్నాం. ఇలాగే ఒక సంఘంలో ఒక దైవ సేవకులు మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట మాట్లాడాడు. ఏమనంటే, చిన్న రంధ్రం అంట, చిన్న రంధ్రం పెద్ద ఓడను ముంచేస్తుందంట. అలాగే పాపం మనిషిని నాశనం చేస్తుంది అని ఆయన మాట్లాడాడు. ఆయన జాన్ బనియన్ అని. చిన్న రంధ్రం ఓడను ముంచేసినట్లుగా పాపం మనిషిని నాశనం చేస్తుంది. అందుకే మరొక భక్తుడు అంటాడు, చార్లీ స్పర్జన్ అని ఆయన ఏమంటాడంటే, ఒంటరిగా ఉన్నప్పుడు మీ హృదయాన్ని కాచుకోవాలి అంట, నలుగురితో ఉన్నప్పుడు నోటిని కాచుకోవాలి. ఎందుకంటే పాపంలో పడకుండా ఉండేదానికి. చిన్న రంధ్రం ఓడను ముంచేసినట్లుగా పాపం మనిషిని నాశనం చేస్తుందని ఒక భక్తుడంటే, మరొక భక్తుడు ఏమంటున్నాడంటే, పాపంలో నువ్వు పడకుండా ఉండాలంటే ఒంటరిగా ఉన్నప్పుడు నీ హృదయాన్ని కాచుకోవాలి, నలుగురితో ఉన్నప్పుడు నీ నోటిని కాచుకోవాలి అంటాడు. ఈ రోజున క్రైస్తవులంగా మనం గమనించాలి, చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, అది ఏదైనా నీవు దేవునిలో ఎదగనివ్వకుండా, ముందుకు కొనసాగనివ్వకుండా, సంతోషము సమాధానము లేని విధముగా బ్రతికేదానికి నీ జీవితాన్ని పాడు చేసే అది ఏ కారణమైనా గుర్తుపెట్టుకో, దేవుని సన్నిధిలో నిలవనివ్వకుండా చేస్తుంది అన్న విషయం.
మనమందరము కూడా ఈ పూల చెట్లను చూస్తూ ఉంటాం కదా. పూల చెట్లు ఎంతమంది చూశారు? పూల చెట్లు చూసారా? చాలామంది చూసినట్లేదు ఇక్కడ. కాయల చెట్లు చూసారా? పండ్ల చెట్లు చూసారా? మరి ఆ పూల చెట్లను మీరు చూసినప్పుడు దానికి ఒక్క పుష్పమే పూస్తుందా, లేకపోతే చాలా పూస్తాయా? పూలు అనేవి ఒక చెట్టుకి చాలా పూలు అనేవి పూయడం మనం చూస్తాం, పుష్పించడం మనం చూస్తాం. అయితే ప్రియులారా, ఆ పూలు అనేక రకాలుగా వాడబడతాయి. మీరు గమనించండి, పెండ్లికి పూలమాలగా వాడబడతాయి. అలాగే దుఃఖానికి ఎవరైనా చనిపోయినప్పుడు మాలగాను, వారి మీద విసిరేసేదానికి పూలగాను, ఎవరికైనా సన్మానం చేసినప్పుడు వారి మీద ఆ పూలను ఎగరేసేదానికి ఎన్నో విధాలుగా ఆ పూలు అనేది వాడబడ్డం చూస్తాం. అయితే కొన్ని పూలు మాత్రం దేనికి వాడబడకుండా ఎండిపోవడం, పాడైపోవడం, పడవేయబడ్డాన్ని మనం గమనిస్తూ ఉంటాం. కొన్ని వాడబడుతున్నాయి, వాడబడి వాడిపోతున్నాయి. కొన్ని వాడబడకుండానే వాడిపోతున్నాయి, ఎండిపోతున్నాయి, పడవేయబడుతూ ఉన్నాయి. అయితే ఈ రోజున దేవుని యొక్క వాక్యము ద్వారా ప్రభు మీతో ఏం మాట్లాడాలని ఇష్టపడుతున్నాడంటే, నీవు దేవుని కొరకై వాడబడాలి, దేవుని కొరకై ఉపయోగించబడాలి, దేవుని కొరకై నడిపించబడాలి. అది ఏ కారణము చేతనైనను ఆగిపోకూడదు, దేనికి ఉపయోగం లేకుండా వాడిపోకూడదు, ఉపయోగపడి వాడిపోవాలి, ఉపయోగపడి లోకంలో మన తనువును చాలించాలి అన్నది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. యేసుక్రీస్తు ప్రభువారికి ముందుగా బాప్తీసమిచ్చు యోహాను ఈ లోకానికి వస్తే ఆయన గురించి బైబిల్ ఏం చెప్తుంది అని మనం చూడగలిగితే, మత్తయి సువార్త మూడవ అధ్యాయము మూడో వచనాన్ని మీరు దయచేసి చూడండి. అక్కడ మీరు ఆ మాటలు చదవచ్చు. మత్తయి సువార్త మూడో అధ్యాయము మూడో వచనం, ప్రభు మార్గమును సిద్ధపరచుడి, ఆయన త్రోవను సరళం చేయండి, అరణ్యములో కేక వేయునొకని శబ్దము. చాలు. యోహాను గురించి బైబిల్ ఏం చెప్తుందంటే, అరణ్యములో కేక వేసే శబ్దం. ఏందంట? అరణ్యంలో కేక వేసే శబ్దం. శబ్దం అనేది వినిపిస్తుంది కానీ కనిపించదు. శబ్దం అనేది వినిపిస్తుంది, కనిపిస్తుందా?
అయితే యోహాను యేసుక్రీస్తు ప్రభు వారికి ముందుగా వచ్చి చాలా త్వరగా ఆయన మరణించినట్లుగా దేవుని వాక్యములో మనకు రాయబడ్డం చూస్తాం. కానీ ఆయన కనిపించకపోయినా ఆయన శబ్దం నేటికి వినిపిస్తానే ఉంది. హల్లెలూయా. ఈ మాటలు ఎందుకు మీతో నేను చెప్తున్నానంటే, మనము దేవుని కొరకై వాడబడాలి. మనం కనిపించకపోయినా పర్వాలేదు, మన శబ్దం వినిపిస్తూ ఉండాలి. హల్లెలూయా. మన యొక్క స్వరం అనేకులను నడిపిస్తూ ఉండాలి. మన యొక్క మాటలు అనేకులకు ఆదరణ కలిగిస్తూ ఉండాలి. మన యొక్క మాటలు అనేకులకు స్వస్థత కలిగించే విధంగా ఉండాలి. మన మాటలు అనేకులను ఆశీర్వాదకరంగా మార్చేట్లుగా ఉండాలి. మన మాటలు అనేకులను పాపములో నుండి నడిపించి బయటికి తీసుకొచ్చే విధంగా ఉండాలి. యోహాను స్వరం ఎలాగుందో తెలుసా? ప్రభు మార్గమును సిద్ధపరచండి, త్రోవలను సరళము చేయండి, పాపము నుంచి విముక్తి పొందండి, మారు మనసు పొందండి అని యోహాను తన స్వరాన్ని అరణ్యాల్లో ప్రకటిస్తూ ఉంటే, బాహ్య రూపకంగా ఆయన్ని చంపేసుండొచ్చు, కానీ ఆయన స్వరం వినిపిస్తుంది. ఈ మాటలు మీరు వింటున్నారు, ఆలకించండి. దేవుని కొరకై వాడబడే ఒక మనిషి, దేవుని కొరకు ఉపయోగపడే ఒక మనిషి, దేవుని కొరకు నడిపించబడే ఒక మనిషి, దేవుని కొరకు అనేకులను సన్మార్గంలో నడిపించవలసిన మనిషి ఈ రోజున ఈ రోజున వాడబడలేని వ్యక్తిగా, ఉపయోగం లేని వ్యక్తిగా ఉన్నాడు అంటే, ఓడకి ఒక చిన్న రంధ్రం పడి మునిగిపోయినట్లుగా మనిషిలో ఒక చిన్న పాపం పనిచేస్తూ ఉంది. ఒకవేళ పాపమే కాకుండా ఉండొచ్చేమో, హృదయాన్ని కాచుకోలేని మనస్తత్వం కావచ్చు, నలుగురితో ఉన్నప్పుడు నోటిని కాచుకోలేని పరిస్థితి కావచ్చు. ఈ రోజున మనిషి దేవునికి ఉపయోగం లేని వ్యక్తిగా మారిపోతున్నట్లు నేను గమనిస్తున్నాను.
వినండి, ఒక ఆయన భక్తిపరుడు అంటున్నాడు ఇలాగా. ఎవరైనంటే సిఎస్ లూయిస్ అంట. ఏం పేరు ఆయన? సిఎస్ లూయిస్. ఆయన ఏమంటున్నాడంటే, మీరు వెనుకకు వెళ్ళి ప్రారంభాన్ని మార్చలేరు. మీరు వెనుకకు వెళ్ళి ప్రారంభాన్ని మార్చలేరు, కానీ మీరు ఉన్న చోటు నుంచి ప్రారంభించి ముగింపును మార్చవచ్చు అని. హల్లెలూయా. మనం ప్రారంభాన్ని మార్చలేం, ఎందుకంటే ఆ కాలం అనేది గతించిపోయింది. అయితే మనం ఉన్న చోట నుండి నూతనమైన జీవితాన్ని ప్రారంభించి ముగింపును మార్చగలిగే కృప మనం కలిగి ఉన్నాం. ఈ మాటలు మీరు ఆలకించాలి. దేవుని కొరకై వాడబడే నీవు, దేవుని కొరకై వెలిగించబడవలసిన నీవు, అనేకులను రక్షించవలసిన నీవు ఈ రోజున ఏదో ఒక కారణం చేత దేవునికి దూరమైపోతున్నావు అన్న విషయం నీకు తెలియట్లేదా? ఏదో ఒక కారణం చేత దేవునికి నమ్మకమైన వ్యక్తిగా లేకుండా ముందుకు కొనసాగుతున్నావన్న విషయం నీకు అర్థమవట్లేదా అన్న విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. గమనించండి, నేడు ఒక క్రైస్తవుడు, ఒక దైవ సేవకుడు దేని కొరకు బాధపడుతున్నాడో తెలుసా? ఒక క్రైస్తవుడు, ఒక సేవకుడు దేనికోసం బాధపడుతున్నాడో తెలుసా? ఉన్న సౌకర్యాలు కోల్పోయామని, వారికి కావలసినవి దక్కట్లేదని, అనుకున్న వాటి వైపుకు వెళ్ళట్లేదని వారి హృదయంలో బాధపడుతున్నారు. కానీ దేవుని కొరకు వాడబడట్లేదు అన్న బాధ క్రైస్తవ విశ్వాసుల్లో అలాగే దైవ సేవకుల్లో కూడా లేదు. యోనా గ్రంథంలో మీరు చూడగలిగితే నాలుగవ అధ్యాయము పదో వచనములో ఈ విషయమై దైవ సేవకుడైన యోనాతోటి దేవుడు మాట్లాడుతున్న మాటను మీరు చూస్తే అక్కడ కొన్ని ప్రత్యేకమైన మాటలు మనం చూడొచ్చు. యోనా నాలుగో అధ్యాయము పదో వచనాన్ని మీరు చూడండి. యోనా నాలుగో అధ్యాయం పదో వచనం. అందుకు యెహోవా, నీవు కష్టపడకుండా పెంచకుండా ఒక్క రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక్క రాత్రిలోగానే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలో నీవు విచారపడుచున్నావే, అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరుగని జనమును బహు పశువులను కలిగిన నినివే మహాపురం విషయంలో నేను విచారపడవద్దా? చాలు చాలండి. ఇక్కడ ఈ సందర్భాన్ని మనం గమనిస్తే, దేవుని మాటలను మనం గమనిస్తే, యోన తనకున్న సౌకర్యాన్ని కోల్పోయినందుకు బాధపడుతున్నాడు. కానీ దేవుడు ఎందుకు బాధపడుతున్నాడో తెలుసా? నూట ఇరవై వేల కంటే, చెప్పండి, చదవండి, ఏముంది అక్కడ? నూట ఇరవై వేల కంటే ఎక్కువ మంది మనుషులు వాడబడకుండా వాడిపోతున్నారు, నాశనమైపోబోతున్నారని దేవుడు బాధపడుతున్నాడు. చూడండి, ఈ మాట మీకు అర్థం అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను నేను. మనుషులంగా, క్రైస్తవులంగా, దైవ సేవకులంగా మనం దేనికోసం బాధపడుతున్నాం? మన సౌకర్యాలు కోల్పోతున్నామని బాధపడుతున్నాం, మన సౌకర్యాలు కోల్పోతున్నామని బాధపడుతున్నాం, మన సౌలభ్యానికి దూరం అయిపోతున్నామని బాధపడుతున్నాం, మనం పొందవలసిన వాటిని కోల్పోతున్నామని బాధపడుతున్నాం. కానీ దేవుని కొరకై వాడబడలేకపోతున్నాం, దేవుని కొరకై నిలబడలేకపోతున్నాం అన్న బాధ నేటి క్రైస్తవ సమాజంలో లేదు. కానీ దేవునికైతే ఉంది. ఈ రోజున చాలామంది అనుకుంటూ ఉన్నారు అనుకుంటున్నారు ఏమనంటే, నేను దేవుని కొరకై వాడబడేదానికి, దేవుని కొరకై నిలబడేదానికి అంత గొప్ప ప్రత్యేకత నాలో లేదే, అంత గొప్పతనం నాలో లేదే, అంత చదువు సంధ్యలు నాలో లేవే, అంత జ్ఞానం నాలో లేదే, అంత వాక్చాతుర్యం నాలో లేదే, అంత పాడగలిగే స్వరం నాలో లేదే, దేవుని కొరకై జీవించగలిగే ధైర్యం, అభిషేకం నాకు లేదే అని బాధపడుతున్న వారు కూడా క్రైస్తవ సమాజంలో ఉన్నారు. అయితే పేతురు యోహానుల గురించి బైబిల్లో ఏమని వ్రాయబడి ఉందంటే, అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయము పదమూడవ వచనములో అక్కడ అపోస్తులైన పేతురును గురించి, యోహాను గురించి, వారు విద్య లేని పామరులైన వారు, వారి యొక్క భక్తి జీవితాన్ని చూసి సెన్హెద్రిన్ సభలో ఉన్న పెద్దలందరూ కూడా ఆశ్చర్యపడినట్లుగా అక్కడ వచనములో వ్రాయబడ్డం మనం చూస్తాం. విద్య లేని పామరుల భక్తి జీవితం అనేకులకు ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటే, ఏ జ్ఞానం లేని భక్తి జీవితం అనేకులను స్వస్థపరుస్తూ ఉంటే, ఈ రోజున దేవుని సన్నిధికి వస్తున్న క్రైస్తవుల పరిస్థితి ఏంటి? ప్రతి దినం ప్రార్థన చేస్తున్న వారి పరిస్థితి ఏంటి? ప్రతి దినం వాక్యం చదువుతున్న వారి పరిస్థితి ఏంటి? విద్య లేని పామరుల భక్తి జీవితాన్ని చూచి ఆశ్చర్యపడ్డారు అక్కడున్న సెన్హెద్రిన్ సభలో ఉన్న పెద్దలు. వారి యొక్క ఆశ్చర్యం, వారి యొక్క జీవితం ఎంతో ప్రత్యేకమైనదిగా మనకు కనిపిస్తూ ఉంది. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, దేవునికై వాడబడకుండా ఉండేదానికి, దేవునికై నిలబడకుండా ఉండేదానికి సమాజంలో మనకు ఎన్నో ఆటంకాలు కలిగి ఉండొచ్చు. గడిచిన దినాల్లో మీరు న్యూస్ చూశారో చూడలేదో నాకైతే తెలియదు. గడిచిన దినాల్లో దినాల్లో మీరు న్యూస్ చూశారో చూడలేదో నాకు తెలియదు, కానీ గోదావరి నదిలో స్నానం చేయడానికి వెళ్ళిన ఎనిమిది మంది పిల్లలు చనిపోయారు, యవన బిడ్డలు. విషయం చెప్పనా, ఆ ఎనిమిది మంది పిల్లల్లో ఇద్దరు కొడుకులు పాస్టర్ కొడుకులు చచ్చిపోయారు. ఆయనకి ఇంక పిల్లలు లేరు. ఆయన అంటాడు, నిజంగా ఆ యూట్యూబ్లో టైటిల్ రాశారు, యోబును తన బిడ్డలను కోల్పోయినప్పుడు చనిపోయినప్పుడు ఎలాగున్నాడో మేము చూడలేదు, కానీ ఇదిగో ఈ కాలంలో ఈయనలో యోబును చూస్తున్నామని చెప్పి టైటిల్ పెట్టి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమన్నా తెలుసా, నా పెద్ద పెద్ద కొడుకు ప్యాడ్ చాలా చక్కగా ప్లే చేస్తాడు, నా చిన్న కొడుకు చాలా చక్కగా పాటలు పాడతాడు. అయితే ప్రభు వారిని పిలుచుకున్నాడు. ఏమో పరలోకంలో పరలోకంలో ఆ స్థానంలో ఎవరైనా తప్పిపోయారేమో, ఎవరైనా ఆ స్థానం నుంచి తప్పిపోయారేమో, పరలోక రాజ్యములో నా కుమారులు ఆరాధించాలని పిలుచుకున్నాడేమో అని అని మాట్లాడుతూ ఉంటే ప్రజలందరూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉన్నారు ఆ సమాధి కార్యక్రమంలో. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? దేవునిలో నీవు వాడబడనివ్వకుండా, వాడబడకుండా, దేవునికై నడవకుండా, దేవునిలో ముందుకు కొనసాగనివ్వకుండా నీ కుటుంబంలో ఎన్నో శ్రమలు కలగొచ్చు, నీ కుటుంబంలో ఎన్నో ఆటంకాలు కలగొచ్చు. ఒక పాపం విషయమై నేను చెప్పట్లేదండి. పాపం కూడా మనిషిని దేవునికి వాడబడనివ్వకుండా చేస్తుంది. అలాగే కుటుంబంలో కలిగే సమస్యలు కూడా దేవునికై వాడబడనివ్వకుండా ఆపుతాయి.
కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా దేవునికి దూరం చేయగలవు. అందుకే పేతురు ఒక మాట అంటున్నాడు. ఆ సందర్భంలోనే ఆయన చూచి విద్య లేని పామరులను చూచి ఆశ్చర్యపడ్డారే. అక్కడ క్రింద వచనాల్లోనే మనం చూస్తే అపోస్తల కార్యాలు అపోస్తల కార్యాలు నాలుగవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూద్దాం. వారు ఆ ఆ అపోస్తల కార్యాలు ఐదవ అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనాలు చదవండి. ఐదవ అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు. ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులమని ఎంచబడినందున సంతోషిస్తూ మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతి దినము దేవాలయములో ఇంటింటను మానక బోధిస్తూ యేసే క్రీస్తుని ప్రకటిస్తూ ఉన్నారు. హల్లెలూయా. యేసు నామము కొరకు అవమానము పొందుటకు భాగ్యమని ఎంచబడిన వీరు కష్టాల్లో, శ్రమల్లో, ఇరుకుల్లో, బాధల్లో దేవుని కొరకై వాడబడటం ఆగలేదు. దేవుని కొరకై నిలబడటం, పడిపోవడం జరగలేదు. దేవుని కొరకై నిలబడుతూ ఉన్నారు, ముందుకు కొనసాగుతూ ఉన్నారు. వినండి నా ప్రియ స్నేహితులారా, నేడు దేవుని సన్నిధిలో ఉంటూ ఉన్న మన పరిస్థితి ఎలాగుంది అని. నేడు పాడైపోయిన నరహంతకులు, వ్యభిచారులు, మత్తుకు బానిసలైన వారు, విగ్రహారాధికులు, అంతెందుకు వికలాంగులు, వృద్ధులు దేవుని కొరకై వాడబడుతూ ఉంటే క్రైస్తవులైన మన పరిస్థితి ఎలాగుంది అని మనం అనుకుంటాం. ఇంక వాడి జీవితం అయిపోయింది, వాడి పరిస్థితి అయిపోయింది, ఇంకేం లేదని. కానీ అలాంటి వారే దేవుని కొరకు వాడబడుతున్నారు. బాగున్న వారు దేవుని కొరకు వాడబడుతున్నారా? మీకు ఉదాహరణగా చెప్పుటకు వాక్యాన్ని చూపిస్తున్నాను. యోనా గ్రంథంలోనే నాలుగో అధ్యాయం మూడవ అధ్యాయం మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో అక్కడ మీరు చూడగలిగితే, మనుష్యులందరూ వారి దుర్మార్గాలను విడిచిపెట్టారంట, బలాత్కారాలను మానేశారంట. పదో వచనములో చెడు నడతలను మానేశారంట. తిరిగి మరలా తొమ్మిదో వచనములో చివరి వచనం చూస్తే వారు మనపూర్వకంగా దేవుని ఆరాధించారు. గట్టిగా చప్పట్లు కొట్టండి యేసు నామములో. హల్లెలూయా. యోనా సొర చెట్టు క్రింద, సొర చెట్టు నీడ క్రింద కూర్చొని ఆ పట్టణం ఎలా పతనమైపోద్దో, ఎలా నాశనమైపోద్దో చూడ్డానికి వేచి చూస్తా ఉన్నాడు. అంత అయిపోయింది, ఇంకా ఈ పట్టణం పరిస్థితి అయిపోయింది అనుకుంటున్నాడు. కానీ అలాంటి పట్టణం దేవుని కొరకై వాడబడుతూ ఉంది. హల్లెలూయా. దేవుని కొరకై నిలబడింది. ఎస్, ఈ రోజున గుర్తుపెట్టుకోండి, పాడైపోయిన వారు, అంత అయిపోయింది అనుకుంటున్నా వారు లేచి దేవుని కోసం బలంగా వాడబడుతూ ఉంటే, దేవుని సన్నిధికి వస్తూ, దేవుని కోసం నడుస్తూ, దేవుని కొరకు ముందుకు కొనసాగుతూ ఉన్న పరిస్థితి ఎలాగుందో ఆలోచించేయండి. ఈ రోజున ఒక్క విధముగా చెప్పాలంటే ఇక్కడ చేరున్న మనందరితో దేవుడు ఇలాగ మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఏమనంటే, దేవునితో నడుస్తూ ఉన్న, దేవునితో కొనసాగుతూ ఉన్నా ఎందుకు వాడబడలేకపోతున్నావు యూదా అని. పదే పదే ప్రతి విషయానికి ప్రార్థన చేస్తున్నా దేవుని కొరకు ఎందుకు వాడబడలేకపోతున్నావు బిలాము అని. ఈ రోజున క్రైస్తవ్యంలో యూదాలు చాలామంది ఉన్నారు. యేసయ్యను అమ్మేసే యూదాలు చాలామంది ఉన్నారు. ప్రార్థన చేస్తున్న దేవుని కొరకు వాడబడలేని బిలాములు ఎంతోమంది క్రైస్తవ సమాజంలో ఉన్నారు. డబ్బు కొరకు, డబ్బు కొరకు, డబ్బు కొరకు సంఘాల్ని అమ్మేసే సేవకులు, దైవ సేవకులు ఎంతో మంది ఉన్నారు. డబ్బు కోసం దేవుణ్ణి అమ్మేసే దైవ సేవకులు ఉన్నారు. దేవునితో నడుస్తున్నా వాడబడలేకపోయాడు యూదా. పదే పదే ప్రార్థన చేస్తున్నా వాడబడలేకపోయాడు బిలాము. ఈ రోజున దేవుని సన్నిధికి వస్తున్నా నీవు వాడబడుతున్నావా దేవుని కోసం? వాడబడలేకపోవడానికి కారణం ఏది ఏమై ఉంటుంది? ఒకవేళ పాపమా, కుటుంబ సమస్యలా, లేకపోతే ఇంకేదైనా ఇబ్బందా, ఏంటి? అది ఏదేమైనప్పటికీ కూడా నీవు దేవుని కొరకై వాడబడలేకపోయిన కారణం చేత దేవుడు నిన్ను బట్టి బాధపడుతున్నాడు.
ఆ నినివే పట్టణస్థుల గురించి ఏమన్నాడు యోనాతోటి? రాత్రికి రాత్రే నువ్వు వేయకుండాను మొలిపించకుండానే పుట్టి పెరిగి పోయిన సొర చెట్టును గురించి నువ్వు బాధపడుతున్నావే. నూట ఇరవై వేల మంది కంటే ఎక్కువ ఉన్న జనాభా, అధికముగా ఉన్న ఈ యొక్క పశువులు జంతువులు నాశనమైపోతూ ఉంటే నా కొరకు వాడబడకుండా నిలబడకుండా ఎందుకు పనికి రాకుండా వాడిపోతా ఉంటే నాకు బాధ కలగదా యోనా? అవును, ఒక చెట్టుకి పుష్పాలు పూస్తూ ఉంటే అవి కొన్ని మాలలుగా తయారు చేయబడుతున్నాయి, అవి కొన్ని దేవునికి ఉపయోగించబడుతున్నాయి, అవి కొన్ని మరొక దానికి ఉపయోగించబడుతున్నాయి, మరి కొన్ని మాత్రం దేనికి ఉపయోగపడకుండా పాడైపోతున్నాయి, వాడిపోతున్నాయి, ఎండిపోతున్నాయి. ఈరోజున క్రైస్తవులంగా మనం కూడా దేనికి ఉపయోగపడకుండా వాడిపోతూ ఎండిపోతూ ఉంటే గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను గురించి ఎంతగానో బాధపడుతున్నాడు. అయితే సిఎస్ లూయిస్ గారు అంటున్నారు కదా, మనము వెనక్కి వెళ్ళి ప్రారంభాన్ని మార్చలేము, కానీ ఇక్కడ నుంచి ప్రారంభించి ముగింపును మార్చగలం. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. వెనక్కి వెళ్ళి ప్రారంభాన్ని నువ్వు మార్చలేవు, కానీ ఇక్కడ నుండి నీ నూతన జీవితాన్ని ప్రారంభించి ముగింపును మార్చగలిగే శక్తి నీలో ఉంది. ఇంకా గుర్తుపెట్టుకో, నీ ముగింపు ఎలాగుండాలో తెలుసా? అరణ్యంలో వినబడే కేకల, హల్లెలూయా. అరణ్యంలో వినబడే శబ్దంలా. ఆ శబ్దం కనిపించదు, కానీ అనేకులకు ఆదరణ కలిగిస్తుంది. ఆ శబ్దం కనిపించదు, అనేకులకు వినిపిస్తూనే సంతోషం ఇస్తుంది, అనేకులను మోక్షంలోకి నడిపిస్తుంది, అనేకులను పాపంలో విడుదల కలిగిస్తుంది, అనేకుల్ని స్వస్థపరుస్తుంది, అనేకుల్ని బలపరుస్తుంది. ఆ స్వరం నీవు కనిపించకపోయినా పర్వాలేదు, నీ స్వరము ద్వారా దేవుని కొరకే నిలబడాలి. అలాగే నిలబడ్డాడు యోహాను. అవును కదా? ఆయన చాలా త్వరగా చనిపోయాడా? చనిపోయాడా? ఆయన తల నరికేశారా? కానీ ఆయన చేసిన సువార్త మోగబోయిందా? లేదు. అనేకుల్లో గొప్ప రక్షణ కార్యము జరిగించింది. ఎస్, ఈ రోజున నీ జీవితంలో కూడా నువ్వు కనిపించకపోయినా పర్వాలేదు, కానీ నీవు దేవుని కొరకై వాడబడాలి. అనేకులు నిన్ను ఘనపరచకపోయినా పర్వాలేదు, నీవు దేవుని కొరకై బలముగా నిలబడాలి.
నీవు ఎప్పుడైతే ఆ విధంగా దేవుని కొరకు నిలబడగలుగుతావో గుర్తుపెట్టుకో. ఒకవేళ ఈ లోకంలో మనల్ని మెచ్చుకోకపోవచ్చు, గనపరచకపోవచ్చు, అవమానపరచవచ్చు. పేతురు అంటాడు కదా, పేతురు ఏమంటాడు? యేసు నామము కొరకు అవమానము పొందుటకు భాగ్యముగా ఎంచుకున్నాము. అయినప్పటికీ ప్రతి దినము దేవాలయములో ఇంటింట దేవుని స్తుతించడం మాత్రం మేము మానం. హల్లెలూయా. అవమానాలు కలిగిన, నిందలు వచ్చిన, కుటుంబంలో సమస్యలు వచ్చినా, ఒకవేళ ఆప్తుల్ని కోల్పోయినా, స్నేహితులు విడిచిపెట్టిపోయినా, బంధువులు కాదన్నా, రక్త సంబంధికులు దూరం అయిపోయినా దేవునిలో నేను వాడబడుతాను అంటున్నాడు పేతురు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో నిలబడతాను అంటున్నాడు పేతురు. దేవుని సన్నిధిలో ముందు కొనసాగుతానంటున్నాడు పేతురు. అందుకే వారిని చూసి సెన్హెద్రిన్ సభలో ఉన్న పెద్దలందరికీ మతిపోయింది. ఎట్లాగో తెలుసా? వీళ్ళకి అసలు విద్య లేదు, చదువు సంధి లేదు, ఎట్లా వీళ్ళు ఇంత జ్ఞానంతో కూడిన మాటలు చెప్పగలుగుతున్నారంటే ఆయన అంటాడు, యేసుక్రీస్తు నామము వలనే. హల్లెలూయా. యేసుక్రీస్తు వలనే ఇది సాధ్యం. ఈ రోజున నీవు నేను ఆలోచించేయండి. దేవుని సన్నిధికి వస్తున్నా, ప్రార్థన చేస్తున్నా, దేవుని స్తుతిస్తున్నా, దేవుని కొరకై ఉపయోగపడే వారిగా ఉన్నామా, దేవుని కొరకై వాడబడుతున్నామా అన్న విషయాన్ని ఒక్కసారి గ్రహించి తీర్మానం తీసుకునే వారిగా మనం ఉందాం. అందరం కూడా తల వంచి కళ్ళు మూసుకుందాం. ప్రభు మనతో మాట్లాడిన మాటలు మన హృదయంలో ఒక్కసారి మన హృదయంలో ఒక్కసారి నెమరు వేసుకుంటూ, ఇదిగో నా ప్రియ సంగమా, నా ప్రియ సహోదరులారా, మనమందరము కూడా ఒక తీర్మానం తీసుకుందాం. అందరూ కూడా పైకి లేచి నిలబడదాం. అందరూ కూడా పైకి లేచి నిలబడదాం. దేవుని మాటలు ఎవరైతే ప్రభు బలలో పాలు పంపులు పొందుతారో వారు మాత్రమే పైకి లేచి నిలుచునండి.